ఈరోజు Vaikuntha Ekadashi కదా. నేను తెల్లవారుజామున లేచాను. ఇప్పుడు టైం 5 అయింది. ఫ్రెండ్స్ అందరం కలిసి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది జూబ్లీ హిల్స్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అక్కడికి వెళ్తున్నాం.
ఈ భూమితో ఉండే ఆకర్షణ సంబంధాలన్నీ కూడా తొలగిపోయి ఆ శ్రీమన్నారాయణమూర్తిని చేరుకుంటాము. భవబంధాలన్నీ కూడా తొలగిపోతాయి. 3 కోట్లతో రంగధామును దర్శనమిస్తాడు. ఇలా చెప్పి ఆలయాల వైపు మనల్ని మరల్చారు. స్వామి దర్శనం చేసుకోండి అంటూ అనుజ్ఞనిచ్చారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఉంది. హాయ్ మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. ఏం లేదమ్మా, ఈరోజు Vaikuntha Ekadashi కదా. నేను తెల్లవారుజామున లేచాను. ఇప్పుడు టైం 5 అయింది. ఫ్రెండ్స్ అందరం కలిసి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది జూబ్లీ హిల్స్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అక్కడికి వెళ్తున్నాం. ఓకేనమ్మా? అక్కడికి వెళ్ళొచ్చి చూసి కతిమాన్ని కూడా మీకు ఇంటికి వచ్చి పూజ చేసుకుని అన్ని చిన్న వీడియో అయినా పెడతా. ఓకేనమ్మా?
ఇదిగో చూడండి అమ్మా, వెళ్తున్నాం దేవస్థానం గుడికి వెళ్తున్నాం అమ్మా. చూడండి, ఇప్పుడు ముగ్గురు దిగాం, ఇంకా ముగ్గురు దిగుతున్నారు. ఓకేనా? మళ్ళా గుడికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ వచ్చిన తర్వాత గుడిలో చూసే కూడా మీకు పెడతా. ఓకేనా? ఇప్పుడే బయటకు వస్తున్నాం, బుక్ చేసుకున్నాం, వస్తున్నాయి. వాళ్ళు వెనకాల వస్తున్నారు, మేము ముందు వచ్చాం. ఓకేనా? ఇదిగో నీలవేణి, ఇదిగో రూపాదేవి గారు, తెలుసు వీళ్ళిద్దరూ బాగా పరిచయంలే మీకు. ఓకేనా? ఇదిగో అమ్మా ఎక్కాం ఆటో. హాయ్ చెప్పండి. Vaikuntha Ekadashi కదా ఈరోజు. ఉత్తర ద్వార దర్శనానికి వెళ్తున్నాం. ఇంకా వెనకాల వస్తున్నారు. మా పట్టుకు మేము ఎక్కేసి వెళ్ళిపోతున్నాం. ఇదిగో ఆటోలు పట్టుకున్నాం, వెళ్ళిపోతాం. ఓకేనమ్మా? మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మాట్లాడతా. ఇప్పుడు ఈ సౌండ్ లో మీకు వినపడదు, నా దగ్గర మైక్ కూడా లేదు. ఓకేనా? చూడండి అమ్మా, ఆ గుడి, ఆ జనం ఎంత క్యూలో ఉన్నారో చూడండి.
గోవింద. చూసారా అమ్మ జనాలు అబ్బా ఎక్కడి నుంచి వస్తున్నారు. తెల్లారిపోయింది. ఉత్తర ద్వారం అమ్మ చూడండి, ఉత్తర ద్వారానికి వచ్చాం. గోవింద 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 గోవింద. బయటకు వచ్చేసామమ్మా, అయిపోయింది. తొందరగానే దర్శనం అయింది. ఏనుగులు చూసారా, ఇవన్నీ ఇదిగో ఏనుగులు. కొబ్బరికాయలు కొట్టుకునే ప్లేస్ ఇక్కడ ఇచ్చారు. అంతా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవటం. ఇదిగో చూడండి, చాలా బాగుంది అమ్మా. ఇప్పుడు ఆ గుళ్ళన్నీ చూసి ఇటు వచ్చాం, మా స్వామివారి గుడికి వచ్చామమ్మ. జరుగుతుంది శివాలయంలో. ఇప్పుడే మేము కూడా అభిషేకం చేసి బయటకు వచ్చాను.
తిరుపతి నమో వజ్రయ పరగంధతే సాయుధాపతये నమో నిత్యజవే పరిచరాయారణ్యానాపతये నమః శుకాభిభ్యో దిగాంతభ్యో వక్షదాపతये నమః సింహభ్యో దత్తభ్యో బహుదానాపతये నమో నమో దుర్గానాపతये నమో నమః శిశుమభ్యో వృక్వాదిభ్యో నమో నమః ఆనందానేభ్యో ప్రధానేభ్యశ్చ నమో నమః ఆర్యస్యభ్యో విద్యభ్యశ్చ నమోస్యభ్యో విద్యభ్యశ్చ నమో నమః ఆసీనేభ్యः క్షయాణేభ్యశ్చ నమో నమః సభ్యో జాగ్రద్భ్యశ్చ నమో నమః శిష్టభ్యో దావద్భ్యశ్చ నమః సభాభ్యः సభాపతిభ్యశ్చ నమో శ్వేభ్యः సపతిభ్యశ్చ నమః.
మళ్ళీ ఇప్పుడు పాలాభిషేకం మళ్ళీ చేస్తున్నారు చూడండి. అక్కడ హరిహరులు అనమాట ఒకేసారి, అది హరి ఇది హర. అలా వచ్చి అక్కడి నుంచి ఇక్కడే దిగాం. దిగి గుడి కూడా చూసుకుని ఇంటికి వెళ్దామని. అదిగో పెరుగు అభిషేకం చేస్తున్నారు చూడండి. పాలదయింది, ఇప్పుడు పెరుగు చేస్తున్నారు. అదిగో చూడండి.
తేనె అభిషేకం చేశారు.
రాజరాయ నమః శీఘ్రియాయ శీఘ్రాయ నమో ఊర్మాయ నమః శూన్యాయ నమః స్రోతస్యాయ చ
వినాయకుడు, ఆ విఘ్న గణపతి ఈయన శ్రీ సాంబ సదాశివుడు ఈయన, అమ్మవారు శ్రీ భవానీమాత కళగా ఉంటారు చక్కగా. మీకు చాలాసార్లు చూపించాను మా గుళ్ళో అమ్మవారు. ఓకే, ఇక గుళ్ళు పని అయిపోయింది కదమ్మా. ఇక ఇక్కడి నుంచి ఇంటికి బయలుదేరతా. ఇంటికి వెళ్ళిపోయి కూర్చుని 10 నిమిషాలు ఆ పనుల చూసి పూజ చేసుకుంటా, మళ్ళీ అప్పుడు మీకు చూపిస్తానమ్మా.
ఓకే అమ్మా, వెళ్ళి వచ్చేసాను. అందరూ తెల్లవారుజామున వెళ్ళాం కదా, అక్కడ కొద్ది కొద్దిగా తీసానమ్మా. వెళ్ళొచ్చేసాం. వస్తూ వస్తూ మా గుడికి కూడా వెళ్ళొచ్చాను. గారెలు పాయసం చేస్తున్నాను, అది చేసి ఇంట్లో పూజ చేసుకుని అది కూడా మీకు చూపిస్తా. ఇవాళ ముక్కోటి ఏకాదశి కదమ్మా, Vaikuntha Ekadashi, ముక్కోటి దేవతలు దిగుతారంట, అందుకని అంత పవిత్రమైన రోజు కదా. ఇది వెళ్ళొచ్చేసి స్వామివారిని చూసి వచ్చాను. అదమ్మా. మళ్ళీ కెమెరామెన్ వచ్చిన తర్వాత ఇంకా బాగా కెమెరాలో తీసేది వేరు కదా, మైక్ కూడా లేదు నా దగ్గర, నేను మాట్లాడేది ఎంతవరకు వినిపిస్తుందో మీకు. ఓకేనమ్మా.
పొద్దున్నే వెళ్తాను చూపించాను కదా మీకు. ఏదో ఇంకో మనిషి ఉండి తీస్తే ఆ వీడియో ఇంకా బాగా వస్తాయి. మనం మొన్న నేనే పెట్టుకొని తెల్లవారుజాము కదా, అక్కడ గుళ్ళో కూడా ఒక 5-6 షార్ట్స్ తీశాను. పోతే ఇప్పుడే వచ్చాడు కెమెరామెన్, అందుకే నేను ఈ లోపల పూజ సంబంధించి అన్నీ చేసేసుకుని రెడీగా ఉన్నా. ఇవాళ పూజ చేసుకుని స్వామివారి దగ్గర పాయసం గారెలు చేశా. ఆల్రెడీ మీకు చూపించేసినాయి కదా, మళ్ళీ మళ్ళీ ఏం చూపిస్తాంలే, చేసిన తర్వాత పూజ దగ్గర పెట్టి చూపించవచ్చు అని ఇంకా వాటిని చూపించట్లేదు అనమాట. ఇక వంట కూడా చేసేసుకున్నా, ఎందుకంటే మధ్యాహ్నం వరకే ఉండగలనమ్మా. అస్తమానం రాత్రి దాకా నేను ఉపవాసం చేయలేను. తెల్లవారుజామున వెళ్ళి స్వామిని చూసి వచ్చాను, ఇక్కడ మళ్ళీ పూజ చేసుకుంటున్నాను. మధ్యాహ్నానికి భోజనం చేస్తా, రాత్రికి చేయను. అదే అనమాట. అసలు ఉపవాసం కదా, చాలామంది Vaikuntha Ekadashi అంటే ఫుల్ ఉపవాసం ఉండి రాత్రి తెల్లవారులు మళ్ళీ మేల్కొని ఏమో చేస్తారు. శివరాత్రికి అనుకుంటా మేల్కుంటారు. దీనికి రాత్రికి తినేవాళ్ళు ఉంటారు అనుకుంటా, కానీ నేను ఉండలేక ఇలా చేస్తున్నాను అనమాట. ఓకేనమ్మా. పోతే ఈరోజు ముక్కోటి ఏకాదశి, Vaikuntha Ekadashi అంటారు కదమ్మా, దానికి ఏదో ఉత్తర ద్వారం తెరుస్తారు, ఆ దర్శనం చేసుకుంటే మంచిది. ఒక పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం తిరుపతి వెళ్తాను. ఈ వైకుంఠ ఏకాదశికి నేను 4-5 సార్లు వెళ్ళాను తిరుపతి వెళ్ళాను. కానీ ఈ సంవత్సరం మళ్ళీ వెళ్ళా. ఈ సంవత్సరం అంతా సరే ఇక్కడే తిరుపతి లాగానే ఇక్కడ కట్టారు కదా, పొద్దున్న చెప్పాను కదా, టిటిడి వాళ్ళు మన ఫిలిం నగర్లో జూబ్లీ హిల్స్ అక్కడ కట్టారు దేవస్థానం, చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళొచ్చామన్నమాట. నాకు వీలు పడ్డ తీనివట్టల వాళ్ళు, నాకు వీలు పడ్డ వరకు అక్కడక్కడ షార్ట్స్ తీసి పెట్టాను మీకు. ఓకేనమ్మా. Vaikuntha Ekadashi రోజున మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు వీళ్ళందరూ ఇట్లా ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేస్తే కలిగే పుణ్యఫలం.
ఎంతో పుణ్యాలు జరుగుతాయని కదా అంటారు. నాకు కూడా నేను నిన్న ఎక్కడన్నా చదువుకున్నప్పుడే చెప్తున్నాను, ఎంతవరకు జ్ఞానం ఆ భగవంతుణ్ణి ఈశ్వర పరమేశ్వర అనుకోవటం, ఏడుకొండల వాడి దగ్గరికి వెళ్ళటం ఏ తప్పితే అంత లోతుగా కూడా నాకు పెద్దగా తెలియదు. ఓకేనమ్మా, దాన్నే తెలుసుకునేంత టైం కూడా లేదు ఆ టైంలో. ఇప్పుడు ఉంది, అందుకే దైవ దర్శనాలు చేసుకుంటున్నా వెళ్ళి. నేను చాలా యాత్రలకు వెళ్ళొచ్చాను ఈ మధ్య, మీకు కూడా చాలా చెప్పాను. ఒక 2-3 సంవత్సరాల నుంచి నేను చాలా చోట్ల తిరిగా. ఈ రోజు అంటమ్మ ఉత్తర దిగ్భాగ మార్గాన్ని అనుసరించి ఇంకా 2-3 రోజుల్లో సూర్యనారాయణమూర్తి ఉత్తర దిగ్భాగంలో ప్రయాణం చేస్తుంటాడంట. ఈ రోజున మనం ఉత్తర దిగ్భాగంలో ప్రయాణం ప్రారంభం చేసినట్లయితే తప్పకుండా కైవల్యం లభిస్తుంది. అది అందుకోసమే అందరూ ఉత్తర ద్వారం గుండా వెళ్దామని చెప్పి తెల్లవారుజామున ఇట్లా లేచి పొద్దుస్తమానం ఉంటుంది, వెళ్తారనమాట. కైవల్యం లభిస్తుంది. కైవల్యం తెలుసు కదా, స్వర్గానికి వెళ్తే స్వర్గం దొరుకుద్ది, అది అనమాట. నేను ఈరోజు ఎలాగో అయ్యి చెప్పేవి లేవు కదా, Vaikuntha Ekadashi రోజున ఇంకా అవన్నీ చదివి ఆ కూరలు గీరలు ఎందుకని చెప్పి ఇలా చెప్తున్నాను అనమాట. మీకు కొంచెమే, అంతగానే ఎక్కువ చెప్పను. ఈ భూమితో ఉండే ఆకర్షణ సంబంధాలన్నీ కూడా తొలగిపోయి ఆ శ్రీమన్నారాయణ మూర్తిని చేరుకుంటాము. భవబంధాలన్నీ కూడా తొలగిపోతాయి అనేటటువంటి రహస్యాన్ని కనుగొన్న ప్రాచీనులు ఈ అంశాలన్నీ కూడా శాస్త్రోక్తంగా చెప్తే అందరికీ అర్థం అవుతాయో లేదో అనే ఉద్దేశంతో కథలను జోడించి విభీషణ శరణాగతి కథ, Vaikuntha Ekadashi కథ, 33 కోట్ల దేవతలతో ఆ స్వామి ఈనాడు మనకు దర్శనమిస్తాడు, 3 కోట్లతో రంగధామును దర్శనమిస్తాడు. ఇలా చెప్పి ఆలయాల వైపు మనల్ని మరల్చారు. స్వామి దర్శనం చేసుకోండి అంటూ అనుజ్ఞనిచ్చారు. మన ప్రయత్నం కాకుండా గురువుతో ప్రయత్నం కావాలి, స్వప్రయత్నం కూడదు అంటుంది ధర్మము. కాబట్టి నారాయణుడే అటువంటి మనలో జ్ఞానమును ప్రేరేపించువాడు. ఆయన ప్రపన్నుడు, అడిగిన వాళ్ళందరికీ కూడా ఆశ్రయం ఇచ్చే ప్రపన్నుడు. ఎవరిని రక్షించాలా అని సంసిద్ధుడై ఉంటాడట. కాబట్టి ఉత్తర ద్వార దిశగా మనం ప్రయాణం చేస్తే తప్పకుండా కోరిన కోరికలు నెరవేరుతాయి. అన్నిటికంటే కోరవలసినది ఏమున్నది? ఈ లోకంలో భవబంధాల నుంచి విముక్తి, మోక్షము అంటే ముచిల్ మోక్షణే అని అర్థం. బంధాల నుంచి ముక్తిని పొందడము విముక్తిని కలిగించుకోవడం అని అర్థం. అందుకే ఉత్తర దిశ ఇంత ప్రాముఖ్యం కలది, ఇంతగా విశేషత ఈ పండుగలకు ఉన్నది. ఇది నేను కూడా ఎవరో పంపించిందే చదివానమ్మా. చూసారా ఇందులో ఎంత ఉందో? ఆ ద్వారం ఉండ వెళ్తే కైవల్యం లభిస్తుందంట. అది చాలా. తిరుపతిలో చూస్తున్నారు కమ్మా, తిరుపతిలో ఖాళీ లేకుండా జనాలు, లక్షల్లో జనాలు ఉండి అంతా చాలా ఘోరంగా జరిగిపోయి అక్కడ చాలా ఇదైపోయింది. దగ్గరలో గుళ్ళకి హడావిడి పడిపోయి అక్కడ కూడా తొక్కిసలాట లేకుండా స్వామివారిని దర్శనం చేసుకుని తనివి తీరా చూడనివ్వరు. ఈ ఊరు ఆ ఊరని లేదు. కొంచెం ఇంకా చిన్న చిన్న ఊళ్ళలో అయితే అది ఉండదు కానీ తొయ్యరు. కానీ ఇక్కడ వరకు కూడా హైదరాబాద్లో టీటీడీ కళ్యాణం ఇది కదా, దేవస్థానం కదా, ఇక్కడ కూడా పదండి పదండి అని తోసేస్తారు. అలా ఉందన్నమాట. కానీ మొత్తానికి తెల్లవారుజామున వెళ్ళి చూసి వచ్చేసాను. ఇప్పుడు ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. ఓకే అమ్మా, గుడికి వెళ్ళి వెళ్ళలేని వాళ్ళైనా కూడానమ్మా ఇంట్లో అయినా సరే ఈరోజు పూజ చేసుకోండి. వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉంటారు, వెళ్ళడానికి కుదరని వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. ఇంట్లో అయినా పూజ చేసుకుని ఆ శ్రీమన్నారాయణ స్మరించుకుంటే మనకు కలిగే ఆనందం వేరు, ఆయన చూస్తేనే అనుభూతి వేరు. ఆయన చూసినప్పుడమ్మా అసలు మనం ఏమన్నా కోరుకుందామన్నా కూడా మనసులో కోరికలు ఏం రావు అసలు. మీరు తిరుపతిలో కూడా చూస్తున్నారు కదా, ఎంతో ఆశగా వెళ్తాం తిరుపతి, ఎక్కడి నుంచో ఎగిరెగిరి చూస్తూ ఉంటాం దండాలు పెట్టుకుంటూ స్వామికి దగ్గర. స్వామి కనిపించేటప్పటికి ఆయన చూడటమే సరిపోతుంది, ఈ లోపల పంపించేస్తున్నారు. ఆయన చూడడానికే ఆయన పైనుంచి కింద, కింద నుంచి పైకి ఆయన చూడటం, ఆ చేతులు చూడటం, కాళ్ళు చూడటం అంతా అయిపోయింది మరి టైం అక్కడ. కోరికలన్నీ ఇక విడిగా మనం ఇలా ఇంట్లో ఉన్నప్పుడు కోరుకోవడం తప్పితే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్వామిని చూడటమే కళ్ళు తెరుచుకుని, ఇంకా ఏమీ చేయలేం. ఇంకా కొన్ని కొన్ని గుళ్ళు వెళ్తే పర్వాలే, దుర్గమ్మ గుడికి వెళ్ళినా కూడా అంత తొయ్యట్లేదు కానీ ఏదో కోరుకోవచ్చు, లోపలికి వెళ్తాంలే మేము అందుకోసం. అమ్మో వెంకటేశ్వర స్వామిది మాత్రం కోరికలన్నీ మన మనసులో ఇంట్లో ఉన్నప్పుడు కోరుకోవటమో, లేకపోతే గుళ్ళో నుంచి బయటకు వచ్చినాకో, లేకపోతే స్వామి కనపడక ముందు కోరుకుంటా వెళ్తాం అంతవరకే. స్వామిని చూసినప్పుడు ఒక్క కోరిక రాదు మనసులో, అసలు మనసులోకే రాదమ్మా. అదేదో భగవంతుడి సంకల్పంలాగా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మన మనసులో ఉన్న ఏమన్నా అడుగుదామా దేవుడిని అంటే ఈ మనసులోకే రావు. కోరికలన్నీ కోరేసావు కదా, ఇప్పుడు నన్ను మాత్రమే చూడు అంటాడో ఏంటో దేవుడు, నాకు అర్థం కాదు. ఆ టైంలో ఒక్కడు గుర్తుకు రాదు, అయ్యో ఒకడు కూడా అడగలేదని బయట అనుకుంటాం. ఎందుకు రానిస్తాడు? నన్ను చూడటానికి వచ్చావు, నన్ను చూడు, విడిగా రోజు తలుచుకుంటున్నారు కదా ఇంట్లో, కోరికలన్నీ కోరుతున్నారు కదా అనుకుంటాడు అనుకుంటా, అది మైండ్లోకే రానివ్వడు. మీలో కొందరికి కూడా అనుభవం ఉండొచ్చు, స్వామిని చూడటమే సరిపోయింది, మనం ఏం అడగలేదు ఏంటని కదా. నాకు మాత్రం ఇట్లాంటి ఈ పండగ సందర్భాలు వచ్చినా, తిరుపతి వెళ్ళినా దేవుళ్ళని చూసేటప్పుడు నా కోరికలు పెద్దగా రావు. చూసాం కన్నుల పండగ చూసామమ్మా, దేవుణ్ణి చూసాం చాలు, మనస్సు నిండింది అన్న తృప్తితో వస్తానమాట. పొద్దున కూడా అలాగే వచ్చా, చక్కగా ఫ్రెండ్స్ ఒక 5-6 కలిసి వెళ్ళాం, అలాగే చూసుకుని చక్కగా దర్శనం చేసుకొచ్చా. తిరుపతి వెళ్ళలేదే వెళ్ళలేదే అనుకున్నా, పర్వాలేదు ఇక్కడికైనా తెల్లవారుజామున వెళ్ళిపోదాం, తిరుపతి వాళ్ళదే కదా ఇది కూడా, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కట్టింది ఇక్కడ గుడి కూడా చాలా బాగుంటుంది. బయట ఊర్ల నుంచి వచ్చే వాళ్ళైతే అపోలో హాస్పిటల్ ఉంటుంది కదా ఫిలిం నగర్లో, జూబ్లీ హిల్స్, అక్కడ దగ్గరలో అపోలో హాస్పిటల్ దగ్గరలో ఉంటుందమ్మా ఈ గుడి. వచ్చి ఒకసారి తప్పకుండా చూసి వెళ్ళండి ఆ గుడిని, ప్రశాంతంగా ఉంటుంది. వెళ్ళి పూజ చేసుకుందాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఓం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం త్రయంబకం యజమయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే బంధన నుచ్చోర్ముక్షీమామృత.
ఓం త్రయంబకం యజమహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే బంధన మృత్యోర్ముక్షీమామృతాత్. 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 సాధురూపం ధరం దేవం వందే వందే షిరీశ్వరం ద్వారకామయి సంవాసం భక్తత్రాణ పరాయణం హరిహరాత్మకం వందే సమర్థం సాయి సద్గురుం.
ఈశ్వర పరమేశ్వర తండ్రి నాయన కాపాడు తండ్రి, కాచి రక్షించు నాయన. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఆది పరాశక్తి అమ్మ తల్లి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి కాచి రక్షించు తల్లి. పౌడిపళ్ళ గోత్రం Vijaya Durga నమ్య, పౌడిపళ్ళ గోత్రం Vijaya Durga నమ్య, పౌడిపళ్ళ గోత్రం Vijaya Durga నమ్య.
మళ్ళీ ఒకసారి నూనె వడ్డించి వెళ్దాం. రెండోసారి అట్ట నూనె వడ్డించాలి. చక్కగా సాయంత్రం వరకు వెలుగుతూ ఉంటాయి దీపాలు. ఇదిగోమ్మ, మీకు తెలుసు అనుకుంటా, తూర్పుకు పెడతాను, ఉత్తరానికి కూడా పెడతాను నేను. రెండు ఈ తూర్పు పెడతాను, ఉత్తరానికి పెట్టాను చూడండి. ఉత్తరానికి పెడితే కూడా మంచిదంట చెప్తున్నారు కదా, దీపాలు ఉత్తరానికి కూడా పెట్టుకోవచ్చు. తూర్పుకు పెడతా, ఉత్తరానికి పెడతా. చూడండి, ఇదిగో కామాక్షమ్మల తల్లి ఉంటాయి. తూర్పుకి అది పెట్టాను, ఉత్తరానికి ఇది పెట్టాను, ఇది ఉత్తరానికి పెట్టాను, అది తూర్పుకు పెట్టాను. ఏమో నాకు తెలిసిన విధంగా నేను చేస్తున్నా. కొన్ని వింటా కదా, అప్పుడు ఉత్తరానికి పెట్టుకోవచ్చు, తూర్పుకు పెట్టుకోవచ్చు అంటున్నారు కాబట్టి తూర్పు ఎలాగూ స్వామి పటాలన్నీ అట్టే ఉన్నాయి. ఇటు కూడా పెడతా, ఇటు కూడా సీతారామచంద్ర ప్రభు ఉన్నాడు ఇక్కడ, ఈ గోడకు పెట్టాను. ఇక నాకు తోచినట్టు, నాకు చేయగలిగినట్టు ఎంత ఓపిక ఉంటే అంతవరకు చేస్తానమ్మా. ఈరోజు ఇదిగో పూజలో పాయసం పెట్టా కదమ్మా, పాయసం కొంచెం పెట్టుకుంటాను. ఓకే, ఇదిగో గారెలు చేశాను కదా, ఇదిగో గారెలో కానీ టమాటా పచ్చడి చేశానమ్మా. టమాటా పచ్చడి పాయసం తిందాం. నెయ్యి వేసానమ్మా ఆల్రెడీ, మళ్ళీ ఏదో కంచంలో పెట్టుకున్నానని వేసుకుంటున్నా. సూపర్గా ఉంది. చాలా అనుకున్నాను కానీ పాయసం చాలా బాగుంది, అందుకని ఇంకో స్పూన్ పెట్టుకుందాం. ఇందులో గారెల్లోనమ్మా ఉల్లిపాయలు, జీలకర్ర, అల్లం ఎలాంటి ఏమీ వేయకూడదు పూజలు పెట్టే గారెల్లో. మామూలుగా పప్పు కొంచెం ఉప్పేసి. సూపర్గా ఉంది టమాటా పచ్చడి. పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర అంతే. పండగ భోజనం కదా, అందుకని ఆ డైనింగ్ టేబుల్ ఎందుకని అన్నీ మార్చేసాను అనమాట. భోజనం కూడా ఇక్కడికే తెచ్చు చేద్దాంలే చెప్పాను కదమ్మా, సాయంత్రం దాకా ఉండలేను. అక్కడికి మన గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత తెల్లవారుజామున రాగానే కాఫీ కూడా తాగా, ఉండలేను. ఇక గారెల్లోకనే చేసా, అన్నంలో కూడా బాగానే ఉంటుంది. అన్నంలో కలుపుకుంటా కూడా పచ్చడి వేసుకున్నా. ఆ కుక్కర్ అంతా తేవడం ఎందుకని తేలా, బాగానే ఉందిలే వేడి కూడా. డైనింగ్ టేబుల్ అలవాటు కదా.
అన్నంలో కూడా బాగుంది టమాటా పచ్చడి. ఎందుకంటేనమ్మా నాకు రోజు చాలా ట్యాబ్లెట్స్ ఉన్నాయి, తినకుండా ఏం వేసుకోకూడదు, అందుకని ఉపవాసాలు చేయలేను. శివరాత్రికి కూడా చేయలేను, కార్తీక మాసంలో కూడా పిల్లలందరూ వెలిగిస్తారు. హరిత ఎప్పుడు వెలిగిస్తుంది 365 ఒత్తులు. మా కోడళ్ళు వాళ్ళతో పాటు నాది వెలిగిస్తుంది. ఎప్పుడన్నా ఒకసారి ఫ్రెండ్స్తో పాటు వెళ్తే వెలిగించేస్తాను, మధ్యాహ్నం వెలిగించేస్తా గుళ్ళోకి వెళ్ళి, రాత్రి దాకా ఉండలేక. పప్పు టమాటా వండా. ఇవన్నీ మీకు చూపించిన కూరలే కదా అని ఈరోజు చూపించలేదనమాట. వండేసుకున్నానని తినడం చూపిస్తున్నా.
ఫుడ్ అంతా తినేసాను కదమ్మా, బాగుంది, చాలా బాగా తిన్నాను. లాస్ట్లో కరెంటు పోయిందమ్మా, అందుకని అక్కడ కెమెరాకి సరిపడా రాదు కరెంటు. ఇది ఇన్వర్టర్లో వస్తుంది లైటు, అందుకోసం ఇక్కడికి వచ్చి చెప్తున్నాను అనమాట. అంతా బాగుందమ్మా, అంతా బాగా జరిగింది. మీరు చూడండి తప్పకుండా, ఈ వీడియో కూడా చూడండి. అమ్మ వీడియో అన్నీ చూస్తారు, వదలరు. ఆ గుడిదే కదా, పూజ కదా అని వదిలేయకండి, చూడండి. ఓకేనమ్మా. మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Okay అమ్మా.